అందరికీ నమస్కారం. ఈరోజు శ్రీకాకుళం జిల్లాలో ఉన్న శ్రీకూర్మ విష్ణు క్షేత్రం గురించి మనం కొన్ని వివరాలు తెలుసుకుందాం. శ్రీకాకుళానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ క్షేత్రం. శైవ వైష్ణవ సాంప్రదాయాల ప్రకారంగా ఉండే ఈ ఆలయం చూడడానికి చాలా బాగుంటుంది. ఇక లోపలికి మనం ప్రవేశించిన తర్వాత ఈ క్షేత్రం యొక్క వివరాలన్నీ కూడా మనం ప్రతిదీ తెలుసుకుందాం. ఇలా లోనికి వచ్చిన తర్వాత ఆ కనిపించే గోపురం ప్రధానమైనటువంటి గర్భాలయం. ఇక ఈ ఆలయం చుట్టూ అనేక విగ్రహాలు, పురావస్తు శాఖ వారి సంబంధించినటువంటి కొన్ని విశేషాలను కూడా ఇక్కడ మనం చూడొచ్చు. అంతేకాకుండా ఇక్కడ ఈ క్షేత్రం యొక్క మహత్యాన్ని, ఇక్కడ ఉండేటువంటి విశేషాలన్నీ కూడా ఈ ఆలయం వారు ఇక్కడ కొన్ని శిలాఫలకాల ద్వారా మనకి తెలియజేస్తూ ఉంటారు. ఈ క్షేత్రం కూడా ముస్లింల దండయాత్రలో అనేకసార్లు విధ్వంసం అయింది. ఆ విధ్వంసం నుంచి రక్షించుకోవడానికి అప్పటి రాజులు ఈ ఆలయాన్ని పూర్తిగా సున్నం మట్టితోటి పూర్తిగా కప్పివేశారని ఇక్కడ కొన్ని శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఈ ఆలయం గురించి ఇంకా అనేక వివరాలని మనం తెలుసుకోవాలి అంటే శైవ సాంప్రదాయం ప్రకారంగా ఇక్కడ శంకరాచార్యులు వారు, వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని సందర్శించినట్టుగా చరిత్ర చెప్తోంది. అలాగే ఈ ఆలయానికి రెండు ధ్వజస్తంభాలను కూడా మనం చూడవచ్చు. ఈ ధ్వజస్తంభాల మీద ఇప్పటికి కూడా సున్నం మట్టి కలిపి వీటికి పూసినట్టుగా మనం చాలా స్పష్టంగా చూడవచ్చు. దశావతారాల్లో మనకు ముఖ్యమైనటువంటి అవతారాల్లో రెండవ అవతారం ఈ కూర్మనాథస్వామి అవతారం. ఇప్పుడు కనిపించినటువంటి సింహద్వారం ద్వారానే మనం గర్భాలయానికి చేరుకోవచ్చు. ఈ క్షేత్రానికి మరొక ప్రత్యేక ఆకర్షణ ఇక్కడ ఉన్నటువంటి శ్వేతగుండం. దీన్నే శ్వేత పుష్కరిణి అంటారు. దక్షిణ కాశీగా పేరు పొందినటువంటి ఈ క్షేత్రంలో ఈ పుష్కరిణి దగ్గరే పెద్దలకి పిండ ప్రదానాలు ఇత్యాది కార్యక్రమాలను కూడా నిర్వహిస్తారు.
ఈ క్షేత్రంలో పన్నెండవ శతాబ్దం దాకా శైవ సాంప్రదాయమే ఇక్కడ నడిచింది. అయితే పన్నెండవ శతాబ్దంలో శ్రీమద్ రామానుజాచార్యులు ఈ క్షేత్రాన్ని సం సందర్శించి ఇక్కడ ధ్యానం చేసుకుంటూ ఉండగా స్వామివారు అనుగ్రహించి పశ్చిమ దిశగా రామానుజాచార్యులు వారిని అనుగ్రహించారు. దానికి ప్రతిగా ఆయన ఇక్కడ ఈ కనిపిస్తున్నటువంటి ధ్వజస్తంభాన్ని ఆయనే ప్రతిష్ఠించారని కూడా శాసనాల ద్వారా మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ కనిపిస్తున్నటువంటి శిల్పాలన్నీ నాలుగో శతాబ్దం నుంచి పద్నాలుగో శతాబ్దం వరకు ఇక్కడ నిర్మించారని మనకి తెలుస్తుంది. అలాగే పన్నెండు వందల డెబ్భై మూడవ సంవత్సరంలో తూర్పురాజు అయినటువంటి రాజరాజ నరేంద్రుడు తన ఆస్థానకమైనటువంటి నన్నయ్యకు సంస్కృతంలో ఉండేటువంటి మహాభారతాన్ని తెలుగులో అనువదించవలసిందిగా ఇక్కడ కోరినట్లు ఇక్కడ ఒక శాసనం కూడా లభించింది. ఇక్కడ శైవ సాంప్రదాయం ఆచరించే రోజుల్లో ఇక్కడి నుంచి నేరుగా కాశీక్షేత్రానికి చేరుకునే సొరంగ మార్గం ఇప్పటికి కూడా మనం చూడొచ్చు. అయితే ఆ రోజుల్లోనే దీన్ని పూర్తిగా లోనికి ప్రవేశించకుండా తాళం వేశారు. ఇదే చూడండి. అంతేకాకుండా ఇక్కడ ప్రాకారంలో నూట ఎనిమిది ఏకశిలా రాతి స్తంభాలు కూడా కనిపిస్తాయి. వాటిలో ఏ ఒక్కటి కూడా మరొక దానితో పోలిక లేకపోవడం విశేషం. ఈ ఆలయంలో ఒక రాతిపీఠంపై కూర్మనాథస్వామి వారి దర్శనమిస్తారు. అడుగు ఎత్తు, ఐదు అడుగుల పొడవు, నాలుగు అడుగుల వెడల్పుతో స్వామివారి విగ్రహం ఉంటుంది. నిత్యము స్వామివారి విగ్రహం సింహాచలం అప్పన్న మాదిరిగా గంధపు పూతతో కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయ పరిసరాల్లో వరదరాజస్వామి వారి ఆలయం, శ్రీ రామానుజాచార్యుల వారి ఆలయం, శ్రీ మధ్వాచార్యుల వారి ఆలయం మరియు శ్రీ కోదండరామస్వామి వారి ఆలయాలను కూడా మనం చూడొచ్చు. ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి ఈ ఆలయానికి ఒక శాపం ఉంది. అదేమిటంటే, ద్వాపర యుగంలో బలరాముడు శ్రీకూర్మ దర్శనానికి వచ్చిన సమయంలో క్షేత్రపాలకుడైనటువంటి భైరవుడు ఆయన్ని లోపలికి అనుమతించడు. దీంతో ఆగ్రహించినటువంటి బలరాముడు భూమిపై మరెక్కడ కూర్మావతారంలో ఉండే ఆలయం ఉండకూడదని శపిస్తాడు. అందువల్లే ప్రపంచంలో ఉన్న ఏకైక కూర్మావతార క్షేత్రంగా ఇది ప్రసిద్ధి చెందింది.
ఈ స్తంభాలను చూస్తే ముస్లింల దండయాత్రలో ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి స్తంభాలు చిన్నాభిన్నమయ్యాయో చాలా స్పష్టంగా కూడా చూడొచ్చు. ఇంకిక్కడి నుంచి మనం బయటికి పెడదాం. ఇంకా బయట ఏమేమి విశేషాలు ఉన్నాయో ఇవి కనిపిస్తున్నాయి కదా. ఈ ఆలయ పరిసరాల్లో అనేక రకాలైనటువంటి తాబేళ్లు మనం స్పష్టంగా చూడొచ్చు. ఈ తాబేళ్లకి మనం దగ్గరుండి వాటికి ఆహారాన్ని కూడా అందించే అవకాశాన్ని ఇక్కడ దేవస్థానం వారు కల్పించారు. ఈ క్షేత్రానికి పశ్చిమ సింహద్వారం ఈ రాజగోపురం. ఈ రాజగోపురం నుంచి లోనికి ప్రవేశించే ముందు భక్తులు ఇక్కడ ఉన్నటువంటి శ్వేత పుష్కరణలో స్నానాదులు చేస్తారు. ఇక్కడ కనిపించే ఈ శ్వేత పుష్కరణలో శ్రీకృష్ణుడు ఒకసారి గోపికలతో కలిసి జలక్రీడలు ఆడాడని, అందువల్ల ఇక్కడ మట్టి తెల్లగా మారిందని చెప్తారు. దీన్నే గోపీచందనం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మట్టిని ఎవరైతే నుదుటిన ధరిస్తారో వారికి అష్టైశ్వర్యాలు, అందము పెరుగుతుందని చెప్పి ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. మనం ముందు లో లోపలికి వచ్చేటప్పుడు తూర్పు రాజగోపురం నుంచి లోపలికి వచ్చాం కదా. ఇప్పుడు మనం పశ్చిమంగా ఉన్నటువంటి సింహద్వారం నుంచి, రాజగోపురం నుంచి లోపలికి పెడతాం పదండి. ఇక్కడే మనం రామానుజాచార్యుల వారి యొక్క పాదముద్రలను కూడా చూడవచ్చు. వైష్ణవ సాంప్రదాయం ప్రకారంగా ఏ ఆలయంలోనూ కూడా గర్భాలయంలోనికి భక్తులను అనుమతించరు. కానీ ఇక్కడ మాత్రం ప్రతి భక్తుల్ని కూడా గర్భాలయంలోకి పంపించడం విశేషం. ఇవి శ్రీకూర్మక్షేత్ర విశేషాలు. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే. Ramu Sarma.